Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి క్లాస్ రూమ్లో ప్లేసెస్ మారిస్తే ఎలా ఉండేది అసలుకి. మీరు ఈ వీడియోని గెస్ చేయగలుగుతారా? అసలు గెస్ చేయలేరు. సో అందుకోసం మీరు గెస్ చేయలేరు కాబట్టి నేనే చెప్పేశాను ఫస్టే. సో మనకి క్లాస్ రూమ్లో ప్లేసెస్ మారిస్తే మన సిచ్యువేషన్ ఎలా ఉండేది, ఆ టైంలో మనం ఎలా ఫేస్ చేసేవాళ్ళం టీచర్స్ తోటి. ఒకసారి మన చిన్నతనంలో మన స్కూల్ డేస్లో ప్లేసెస్ మారిస్తే ఎలా ఉండేదో ఒకసారి ఆ మెమరీస్ని గుర్తు చేసుకుందాము. ఇక మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలకి మా మా వెళ్ళిపోదాం. ప్లేసెస్ మారిస్తే ఎలా ఉండేదంటే క్లాస్ రూమ్లో ఒక పక్క మనకి క్లాస్ రూమ్లో మేడం క్లాస్ చెప్తూ ఉంటారు. అంటే మేడం అయినా సార్ అయినా క్లాస్ జరుగుతూ ఉంటుంది, లెసన్ చెప్తూ ఉంటారు, అందరూ వింటూ ఉంటారు. కాన్సన్ట్రేషన్ మొత్తం మేడం చెప్పే లెసన్ పైన పెడతారు. మనం అలా వాళ్ళు చెప్పే చెప్పుకుంటే వెళ్తారు. అందరూ గుడ్ స్టూడెంట్స్ ఉండరు కదా, స్టూడెంట్స్ అంటే గుడ్ బ్యాడ్ ఆల్ మిక్స్డ్ అనమాట. సో వినేటోళ్ళు వినేటోళ్ళు ఇక మనలాంటి కొంతమంది ఉంటారు కదా. అలా క్లాస్ జరుగుతున్న క్రమంలో మనం విన్నట్లే యాక్టింగ్ చేస్తూ పక్కన ఉన్న ఫ్రెండ్స్ తోటి ముచ్చట్లు పెడతా ఉంటాం. ఇలా ఎంతమంది చేసేవాళ్ళు? ఆల్మోస్ట్ అందరు చేసేవాళ్ళు. నేను కూడా చేసేదాన్ని, ప్రతి ఒక్కరు చేస్తారు ఇట్లానే. ఎవ్రీ టైమ్ లెసన్ ఇన్ని ఎంత కాన్సన్ట్రేషన్ ఎవరికి ఉండదు, ఎంత గుడ్ స్టూడెంట్ అయినా కానీ. సో అలా లెసన్ చెప్తున్న క్రమంలో మనం మన పక్కన ఉన్న ఫ్రెండ్స్ తోటి ముచ్చట్లు పెడతా ఉంటాం. ఒక్కొక్కసారి మనం దొరికిపోం, ఒక్కొక్కసారి సడన్గా మేడం చేతులు దొరికిపోతాం. అలా దొరికిన క్రమంలో ఇక నీకు లాభం లేదు, నువ్వు పొద్దాకులు ముచ్చటే పెడతా పక్కన ఉన్న ఫ్రెండ్ తోటి. ఆ పక్కనున్న ఫ్రెండ్ అయినా లెసన్ ఏనని నువ్వు వినవు. ఇంకా స్టాండప్ అంటారు, ప్లేస్ చేంజ్ చేస్తారు, ఎమ్మటే వేరే ప్లేస్లో కూర్చోబెడతారు. అప్పుడు మనం లేచి నిదానంగా మన బ్యాగ్ పట్టుకొని వేరే ప్లేసెస్కి వెళ్ళిపోతాం. అలా ప్లేస్ మారుస్తున్నప్పుడు మనకి ఏదో ఫీలింగ్ వస్తూ ఉంటుంది, అర్రే పక్కన మన ఫ్రెండ్ నుంచి విడి వెళ్ళిపోతున్నా, మన ఫ్రెండ్ పక్కన లేదు అనే ఫీలింగ్ లోపల ఉంటూ ఉంటుంది ఆ బాధ. ఇక అంతే, అలా ఉండేదన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఇలా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అదే పని చేస్తాం. మళ్ళీ లెసన్ చెప్తా ఉంటారు, మళ్ళా ప్లేస్ మార్చినా కానీ మళ్ళీ పక్కన ఉన్న ఫ్రెండ్తో ముచ్చట్లు పెడతాం. అప్పుడు మళ్ళీ మేడం తిట్టింది, నీకు ఇంకా బుద్ధి రాదా, ఎన్నిసార్లు ప్లేసెస్ మార్చాలి నీకు, ఎక్కడ కూర్చోబెట్టినా ముచ్చట్లే పెడతా ఉంటావా, నీకు ఇంకా పని పాట ఏమి ఉండదా అని నిల్చోబెట్టింది. నిల్చోబెట్టి మళ్ళీ మనల్ని లాస్ట్ బెంచ్లో కూర్చోబెట్టింది. అదే అసలైన పనిష్మెంట్ మనకి.
పనిష్మెంట్ లాగానే అనిపిస్తుంది చూసే వాళ్ళకి అది పనిష్మెంట్, కానీ మనకి హ్యాపీ అనే ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ బెంచ్లో కూర్చున్నాం అమ్మాయి సా అనుకుంటాం. ఇంకొంతమంది అరే ఎప్పుడు చూసినా ఫస్ట్ బెంచ్లో కూర్చుంటాం రా, లాస్ట్ బెంచే బెటర్ కదా, ప్లేస్ మార్చడం మంచిదే అనే ఫీలింగ్లో ఉంటారు. అదొక హ్యాపీనెస్ అనమాట. అలా ఉండేది. ఇలా ప్లేసెస్ మార్చుతున్న క్రమంలో మనకి ఇంకా పక్కనున్న ఫ్రెండ్తో బాండింగ్ అనేది పెరుగుతూ ఉండేదన్నమాట. అంతే కదా, ఫస్ట్ ఒక ఫ్రెండ్, నెక్స్ట్ ఇంకో ప్లేసెస్ మార్చి ఇంకొక ఫ్రెండ్, ఇట్లా మారుస్తున్నప్పుడల్లా మనకి ఫ్రెండ్స్ తోటి ఇంకా బాండింగ్ అనేది ఇంకా ఎక్కువైపోయేది. ఇలా ఎన్ని ప్లేసెస్ మార్చినా కానీ మనకి ఫస్ట్ ప్లేస్ ఎప్పటికీ మర్చిపోలేం కదా. అంతే, మన బెస్ట్ ఫ్రెండ్ మన బెస్ట్ ఫ్రెండ్ పక్కన కూర్చున్న మన ప్లేస్ అంతే, అవి మర్చిపోలేము. ఎన్ని ప్లేసెస్ వచ్చినా, ఎన్ని ప్లేసెస్ మారినా, ఎంతమంది మేడమ్స్ వచ్చి మనల్ని ఏమన్నా తిట్టినా కొట్టినా ఏమి చేసినా మన ఫస్ట్ ప్లేస్ అనేది ఎవర్ గ్రీన్ అనమాట ఎప్పటికీ. సో ఎప్పుడైనా మనం ఇంత పెరిగి పెద్దగా అయినా ఇంతలా ఎప్పుడైనా మనం మనకు చదువు చెప్పిన టీచర్స్ కానీ సార్ కానీ ఇట్లా చేసేవాళ్ళు కదా, ప్లేసెస్ మార్చే వాళ్ళు ఎప్పుడైనా మనకి ఎదురు పడేటప్పుడు ఏమనిపిస్తుంది, ఈ మేడం మమ్మల్ని పలానా టైంలో ఇట్లా చేసింది, ఇట్లా ఒక ప్లేసెస్ మార్చి మా ఫ్రెండ్ నుంచి విడగొట్టింది నన్ను అని తిట్టుకుంటామా తిట్టుకోమా? ఆబ్వియస్గా తిట్టుకుంటాం. ఆ టైంలో అలానే ఉండేది. ఇప్పుడంటే పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి ఏమనుకోలేదు, కొంచెం అవి సిల్లీ సిల్లీగా అనిపిస్తాయి ఇప్పుడు మనకి. కానీ ఆ టైంలో మన చైల్డ్హుడ్లో అవి మనకి బాగా అనిపిస్తాయి కదా, మేడం మమ్మల్ని ఊరికే విడగొట్టేస్తుంది, ప్లేసెస్ మారుస్తుంది, ఈ మేడం మంచిది కాదని తిట్టుకుంటూ ఉంటాం లోపల లోపల. కానీ ఇప్పుడు ఎవరైనా ఎదురు పడితే అప్పుడు ఓ మేడం ఇలా చేసేది మనల్ని ఆ రోజుల్లో ఇలా చేసిందని ఒక అంటే ఆ టైంలో సాడ్, ఇప్పుడు ఈ టైంలో కొంచెం చెప్పుకోవడానికి కొన్ని మెమరీస్ అన్నమాట, మెమరీస్ లాగా ఉంటాయి. సో అలా అనిపించేది. ఇప్పుడు మనము మన స్కూల్కి వెళ్ళి మనము కూర్చున్న ఆ ప్లేస్ని చూస్తే మన మన చిన్ననాటి మెమరీస్ అన్నీ ఒకసారి కళ్ళ ముందు మెదులుతాయి కదా. ఇప్పుడు ఆ ప్లేస్లో వేరే ఎవరో కూర్చుంటారు, ఆ ప్లేస్ ఇప్పుడు మనది కాదు. అంతే, ఆ ఏజ్ అయిపోయింది, చా ఆ రోజులు అయిపోయాయి, ఆ ఎంజాయ్మెంట్ అయిపోయింది, అలా అంతే. ఇక మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు కూడా ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాతో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.